అందరికీ నమస్తే అండి. మనం మన దేశంలో, మన సమాజంలో ఎక్కడైనా నేరం జరిగింది అంటే, హత్య జరిగింది అంటే దానికి ప్రధాన కారణాలు రెండు ఉంటాయి. మీరు 99.9% క్రైమ్ అంటే క్రైమ్స్, నేరాలను పరిశీలిస్తే దానికి రెండే రెండు కారణాలు ఉంటాయి. ఒకటి డబ్బు, రెండు ఎస్ఎక్స్. సో ఈ రెండు కారణాలతోనే, అంటే వివాహేతర సంబంధాలు లేదా ఇంకేవో అఫైర్స్, సమ్ అఫైర్స్ అండ్ అఫైర్స్ లేదా ఇంకేమైనా అంటే ఉమెన్ సంబంధించి రిలేషన్స్ వ్యవహారంలో వాళ్ళ మధ్య, వాళ్ళ మధ్య గొడవలు రావడము, ఇటువంటి ఘటనలు క్రైమ్కి దారితీస్తాయి. అలాగే డబ్బు, ఆస్తి, ఆస్తిపాస్తులు పంపకాలు, వాటాలు, సెటిల్మెంట్లు, పంచాయతీలు, ఎక్కువగా పంచాయతీలు గొడవలు జరిగేది ఈ రెండు వ్యవహారాల్లోనే. పోలీసులు దర్యాప్తు కోణం కూడా ఈ రెండు వ్యవహారాల్లోనే జరుగుతుంది. ఎక్కడ ఏ నేరం జరిగినా, ఎక్కడ ఎవరి హత్య జరిగినా ఫస్ట్ పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసేది ఈ రెండు కోణాల్లోనే. మరో కారణం అంటూ ఉండదు. మూలాల్లోకి వెళ్తే ఈ కారణమే బయటపడుతుంది. సో ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య వరకే వద్దాం. దీనిలో రాజకీయ కోణం ఒకటి ఉంది. రాజకీయ కోణం బయటపడింది. రాజకీయ కోణంలో జరిగే హత్యలు 0.01% మాత్రమే ఉంటాయి. రాజకీయ కోణంలో, ఫ్యాక్షన్ కోణంలో, రాజకీయ కోణం బయటకు చూపించినా, ఫ్యాక్షన్ కోణం బయటకు చూపించినా లోపాయికారిగా ఆస్తి గొడవలో ఇంకేవో ఇంకేవో వ్యవహారాలు ఉంటాయి. వాటిని కూడా రాజకీయాల మీదకి నెట్టేస్తారు. కానీ వివేకానంద రెడ్డి గారి కేసు మాత్రం ప్యూర్లీ రాజకీయ గొడవ, రాజకీయ కక్ష, దాంతోపాటు కొన్ని సెటిల్మెంట్లలో తేడాలు రావడం, ఇవన్నీ ఉన్నాయి. సరే, అది పక్కన పెడితే, ఒక వ్యక్తి నేరం చేశాడు, అతనే నేరగాడు, అతనే ప్రధాన ముద్దాయి అని చెప్పడానికి మనకి ఏమేమి ఆధారాలు కావాలి? ఒక వ్యక్తి నేరగాడు అని నిరూపించడానికి మనకు ఏమేమి ఆధారాలు కావాలి? ఒకటి కాల్ డేటా కదా, ఫస్ట్ కాల్ డేటా ఉంటుంది కదా. రెండు, అతను ఆ నేరం జరిగినప్పుడు ఏం చేస్తున్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఇవన్నీ కూడా లొకేషన్ ఇది. సో ఈ లొకేషన్స్ని పసిగట్టడానికి, వరల్డ్ రికార్డ్ చూపించడానికే గూగుల్ టేక్అవుట్ అనే టెక్నాలజీ వాడుతున్నారు. వివేకా గారి కేసులో వాడారు, కాల్ డేటా వాడారు. ఆ వ్యక్తి చెప్పిన అబద్ధం అబద్ధం అని తేలింది, ప్రూవ్ అయింది. అంటే గుండెపోటు అని చెప్పారు. అతని హత్య జరిగిన లోపల రక్తం ఉన్నా సరే గుండెపోటు అని అబద్ధం చెప్పారు. అది అబద్ధమే అని ప్రూవ్ అయింది.
కాల్ డేటా మ్యాచ్ అవుతుంది. అలాగే ఎవరైతే ఆ నేరం చేశారో వాళ్ళతో ఫొటోస్ అండ్ వీడియోస్ ఉన్నాయి, ఫొటోస్ అండ్ వీడియోస్ ఉన్నాయి, కాల్ డేటా ఉంది, లొకేషన్స్ గూగుల్ టేక్అవుట్ మ్యాచ్ అవుతుంది, అబద్ధం చెప్పాడు ఆయన అని ప్రూవ్ అయింది. ఇవి చాలవా ఒక వ్యక్తి నేరగాడు అని చెప్పడానికి? ఇంకా ఏం కావాలి? ఎవరైతే చనిపోయారో, ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, నిందితుడిగా ఉన్నారో వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఏంటి, ఏ కారణంతో చంపేస్తారు, రీజన్ ఉండాలి. ఇలా చేయాలంటే ఒక బలమైన రీజన్ ఉండాలి. ఆ రీజన్ కూడా ఉందిగా, ఒక ఎంపీ సీటు కోసం అని. సో నిన్న సునీతారెడ్డి గారు చూపించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను ఈరోజు నేను యాక్చువల్లీ మనం దాని మీద నిన్నే వీడియో చేసాం. నిన్న సునీత గారు పెట్టిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మీద నిన్న మనం ఆల్రెడీ వీడియో చేసాం. సునీత పచ్చి నిజాలు చెప్పేశారు అని ఆమె చెప్పిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మీద ఏ ఏ అంశాలు చెప్పారు ఏంటని చూసాం. సో ఈరోజు ఈనాడులో ఇంకొంచెం డీటెయిల్డ్గా కంప్లీట్గా రాశారు, పూసగుచ్చినట్టు. సునీత గారు ఎంత చక్కగా పూసగుచ్చినట్టు చెప్పారో ఈనాడులో ప్రజెంటేషన్ అలాగే చేశారు. కాల్ డేటా అది ఇది అంశాల వారీగా రాశారు. చూడండి, ఫస్ట్ అంశం అవినాష్ రెడ్డి గారి కాల్ డేటా. అవినాష్ ఫోన్లో తెల్లవారుజామున చాలా కాల్స్ ఉన్నాయి. 2:37, 4:11, 4:11, 4:11, 4:12, 4:59, 5:2, 5:2, 5:3, 5:3. అంటే ఆ రోజు నైట్ అంతా ఆయన నిద్రపోలేదు. వివేకానంద రెడ్డి గారి హత్య మార్చి 15వ తేదీ తెల్లవారుజామున జరిగింది. సో ఆ 14వ తేదీ నైట్ అంటే 15వ తేదీ తెల్లవారుజామున ఆయన నిద్రపోలేదు, ఫోన్ మాట్లాడుతూనే ఉన్నారు అని అంటే వివేకానంద రెడ్డి గారు చనిపోవడానికి ముందు నుంచి ఆయన ఫోన్ మాట్లాడుతూనే ఉన్నారు, ఎవరెవరితో మాట్లాడారు అనేది చెప్పారు ఇక్కడ సునీత గారు చూపించారు. ఇది ఆధారం కాదా? ఇదిగోండి ఉమాశంకర్ రెడ్డి దగ్గర ఉంది, ఇదంతా కూడా చూపించారు. అలాగే వివేక ఇంటి సమీపంలో హత్య రోజు తెల్లవారుజామున 3:15 గంటల సమయంలో ఓ వ్యక్తి పరిగెడుతున్నట్టు సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. నిందితులతో సిబిఐ అధికారులు మరోసారి పరిగెత్తించి పరిశీలించారు. ఉమాశంకర్ రెడ్డి పరిగెత్తినట్టు తేలింది. అంటే ఎవరెవరు పరిగెత్తారో వాళ్ళ పరుగు స్టైల్ ఎలా ఉంటుంది ఏంటనేది సీసీ కెమెరాలో చూస్తే ఉమాశంకర్ రెడ్డి పరిగెత్తినట్టు కనిపించింది. ఇది పులివెందుల్లో వివేక ఇంటి నుంచి అవినాష్ రెడ్డి ఇంటి వైపు పరిగెత్తినట్టు సిబిఐ దర్యాప్తులో వెల్లడైంది అని సునీత పేర్కొన్నారు. 3:15 గంటల సమయంలో వివేకానంద రెడ్డి గారి ఇంటి నుంచి అవినాష్ రెడ్డి గారి ఇంటి వైపు పరిగెట్టాడంట ఆయన. అది సీసీ కెమెరాలో రికార్డ్ అయింది చూపించారు. అలాగే ఇదిగోండి, హత్యాస్థలంలో ఉదయం 6:40 గంటల ప్రాంతంలో రక్తపు మరకలను శుభ్రం చేయకముందు ఎవరో వీడియో తీసి పోలీసులకు పంపించారు. ఇన్నాళ్ళు రహస్యంగా ఉంచిన ఆ వీడియో ఇటీవలే బయటకు వచ్చింది. హత్యాస్థలంలో ఫోటోలే అప్పుడు బయటకు వచ్చాయి. ఆ ఫోటోలను వీడియోలను చూస్తే ఎవరికైనా హత్య అనిపిస్తోందా, గుండుపాటు అనిపిస్తోందా అని ప్రచారం.
కల్లారా అక్కడ రక్తపు మరకలు చూసిన వాళ్ళు, ఫోటోలు చూసిన వాళ్ళు, వీడియోలు చూసిన వాళ్ళు బయటకు వచ్చి గుండెపోటుతో చనిపోయారు అని చెప్పారు. సో అది ఒకటి. ఇదిగో సాక్షిలో ఆ రోజు గుండెపోటుతో కన్నుమూసిన వైఎస్ వివేకానంద, ఇది అందరికీ తెలుసు, వేశారు. అలాగే మెసేజెస్, వాయిస్ మెసేజ్ ఒకటి వచ్చింది. దస్తగిరి నుంచి సునీల్ యాదవ్కు ఒక వాయిస్ మెసేజ్ వెళ్ళింది. అలాగే నిందితులతో ఎవరెవరైతే పనిచేశారో వాళ్ళందరితో కూడా అవినాష్ రెడ్డి గారు మంతనాలు జరుపుతున్న ఫోటోలు కూడా సునీత గారు రిలీజ్ చేశారు. అలాగే ఐపీడీఆర్ డేటాపై కీలక సమాచారం. సెల్ ఫోన్లో ఇంటర్నెట్ వినియోగానికి సంబంధించి గంగిరెడ్డి ఫోన్లో ఐపీడీఆర్ డేటా గురించి కీలక సమాచారాన్ని వెల్లడించారు. మార్చి 15న 1:37:8 గంటలకు అతడి ఫోన్ వాట్సాప్లో యాక్టివిటీ ఉంటే 1:37 9 గంటలకు ఒక సెకండ్ తర్వాత అవినాష్ రెడ్డి ఫోన్ వాట్సాప్లోనూ యాక్టివిటీ ఉంది. అంటే ఇతను వాడి నెక్స్ట్ సెకండ్ అవినాష్ రెడ్డి గారు వాడారు. అలాగే 2:14:55 గంటలకు గంగిరెడ్డి ఫోన్లో 4 సెకండ్ల తర్వాత అవినాష్ రెడ్డి ఫోన్లో యాక్టివిటీ ఉంది. 2:19:33 గంటలకు అవినాష్ ఫోన్లో 2:19:46 అంటే 13 సెకండ్ల తర్వాత గంగిరెడ్డి ఫోన్లో యాక్టివ్లో ఉంది. అంటే వాట్సాప్ మెసేజెస్, వాట్సాప్ కన్వర్జేషన్ కూడా ఎవరు ఎప్పుడు మెసేజ్ పెట్టారు, వాళ్ళు ఏం చూశారు, మేబీ ఆ మెసేజెస్ 5 ఏళ్ల తర్వాత దొరకపోవచ్చు, కానీ వాళ్ళ యాక్టివిటీస్ మాత్రం ఉన్నాయి. ఇతను మెసేజ్ పెట్టడం, ఆయన చూడడం, ఆయన చూడడం, ఆయన పెట్టడం, ఇలా ఆయన రిప్లై పెట్టడం, ఈయన చూడడం, అంటే ఇద్దరి మధ్య కన్వర్జేషన్ జరిగింది ఆ రోజు నైటు వాట్సాప్లో అని ఐపీడిఆర్ డేటా ద్వారా వెల్లడించారు. అవినాష్ ఫోన్ నుంచి 1:55:8 గంటలకు ఒక ఫోన్ కాల్ వెళ్ళింది. సునీల్ యాదవ్ 1:58 అవినాష్ ఇంట్లో ఉన్నాడు. అవినాష్ కాల్ సునీల్ యాదవ్కు వెళ్ళిందా? సునీల్ యాదవ్ అప్పుడు అవినాష్ ఇంటికి చేరుకుని ఏమైనా సూచనలు తీసుకుని హత్యాస్థలికి వెళ్ళారా అనే అనుమానాలు ఉన్నాయి. చూసారా, ఫోన్ కాల్స్ డేటా ఉంది, వాట్సాప్ మెసేజెస్ డేటా ఉంది, సీసీ కెమెరా ఫుటేజ్లు ఉన్నాయి, మంతనాలు జరిపిన ఫోటోలు ఉన్నాయి, ఇక్కడ రక్తపు మరకలు ఉన్నాయి. అయినా సరే గుండెపోటు అని చెప్పిన అబద్ధం, ఇది అబద్ధమే అని సాక్ష్యం ఉంది. ఇన్నున్నా సరే సింపుల్గా ఏం చెప్తారో తెలుసా? సునీత గారు ప్రెస్ మీట్లో ఇన్ని ఆధారాలు చూపించినా సరే చంద్రబాబు గారు స్క్రిప్టు, చంద్రబాబు గారి స్క్రిప్టు అది, లేదా టీడీపీ ఆఫీసులో తయారు చేసిన, సింపుల్గా కాసేపు అయ్యాక వైసీపీ మేబీ ఎవరైనా ప్రెస్ మీట్ పెడతారు, పెద్దలు ఎవరో ప్రెస్ మీట్ పెట్టి టీడీపీ ఆఫీసులో తయారు చేసిన పీపీపీ పవర్ పాయింట్ ప్రజెంటేషను అని సింపుల్గా చెప్పేస్తారు. అది ఎల్లో మీడియా ప్లాను.
ఇదిగో ఇది చెప్పినోడు కమ్మోడు, కమ్మ మీడియా వాడు, ఇది అంటారనమాట. సో అక్కడ అన్ని ఆధారాలు చూపించినా, ఫోన్ కాల్ డేటా చూపించినా, ఫోటోలు చూపించినా, ఫొటోస్ అండ్ వీడియోస్ చూపించినా, లొకేషన్స్ గూగుల్ టేక్అవుట్స్ చూపించినా, వాట్సాప్ కన్వర్జేషన్స్ చూపించినా, అబద్ధం చెప్తున్నారు అని నిరూపించేలా అన్ని ఆధారాలు ఉన్నా సరే సింపుల్గా ఒకటే మాట, అది టీడీపీ ఆఫీసులో తయారు చేసిన స్క్రిప్టు, అది టీడీపీ ఆఫీసులో తయారు చేసిన పవర్ పాయింట్ ప్రజెంటేషను, అది చంద్రబాబు గారి స్క్రిప్టు అని చెప్పి తప్పించుకుంటారు. ఆ ఆధారాల మీద కౌంటర్లు ఎవరు మాట్లాడరు. సునీతారెడ్డి గారు ఆస్తి కోసం, వాళ్ళ తండ్రి ఆస్తి రావట్లేదని, వాళ్ళ తండ్రి రెండో పెళ్లి చేసుకున్నాడని బాధతో ఇవన్నీ చేస్తున్నారు, ప్రత్యర్థులతో చేతులు కలిపారు, మా పార్టీ మీద బురద జల్లుతున్నారు, అదే చెప్తారు. ఇన్నాళ్ళు ఏది చెప్పారు అదే చెప్తారు. ఇక్కడ ఇన్ని ఆధారాలు చూపించారు. ఆమె ఒక కుమార్తె తండ్రిని దారుణంగా హత్య చేశారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని పోరాడుతున్న ఒక కుమార్తె, ఆమె ఉన్నత విద్యావంతురాలు, ఆమె ఒక వైద్యురాలు, ఒక మెడికల్ ప్రొఫెషన్, ఆమె ఒక వైద్యురాలు. సో ఆమెను పట్టుకొని, అంటే ఆమె ప్రొఫెషనల్లీ వైద్యురాలే కదా, అదే నేను అన్నది. సో ప్రొఫెసర్ అనలేదు. ఏదైనా సరే ఆమెకు రాజకీయాలకు ఆమెకు సంబంధం ఉండదు. నిజంగా ఆమె రాజకీయాల్లో ఉండాలంటే వివేకానంద రెడ్డి గారి తర్వాత వివేకానంద రెడ్డి గారితో పాటే ప్రజల్లో తిరుగుతూ రాజకీయంగా ఎంతో కొంత పేరు సంపాదించి ఏదో ఒక పదవి తీసుకునేది. లేదా తండ్రి మంత్రిగా ఉన్నప్పుడు, వివేకానంద రెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు సునీతారెడ్డి గారు పులివెందుల్లో పెత్తనమైనా చేసేవాళ్ళు, ఏ మా నాన్న మంత్రి మీరేంటి చెప్పేది నాకు అని. ఆమెకు పొలిటికల్ ఇంటెన్షన్ ఉంటే ఎప్పుడో 10 ఏళ్ల కిందటో 15 ఏళ్ల కిందటో ఆమె చక్రం తిప్పేవాళ్ళుగా. ఆమెకు జీరో పొలిటికల్ ఇంటెన్షన్. తండ్రిని కోల్పోయిన కుమార్తె ఎలా పోరాటం చేయాలో అలా పోరాడుతుంది ఆమె. తన తండ్రిని దారుణంగా హత్య చేసిన వాళ్ళు తన కళ్ళెదురుగా ఉన్న వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు, ఏ శిక్ష పడట్లేదనే ఆవేదనతో ఆమె పోరాడుతున్నారు. ఆమెను పట్టుకొని చంద్రబాబు గారు ఏజెంటు, టీడీపీ ఏజెంటు, టీడీపీ ఆఫీసులో తయారు చేశారు, అది ఇది అని చెప్తారు. నిజంగా మన రాష్ట్రం ఇప్పుడు అంతా తర్వాత అవుట్ ఆఫ్ the box ఒక మాట చెప్తా. ఎంత చెప్పినా సునీత ఇన్నాళ్ళు ఎవరైతే ఇప్పుడు మన రాష్ట్రంలో రెండు వర్గాలు ఉన్నాయి, వైసీపీ వర్గం, వైసీపీ యాంటీ వైసీపీ వర్గం, వైసీపీ అనుకూల వర్గం, వైసీపీ వ్యతిరేక వర్గం. వైసీపీ అనుకూల వర్గంలో ఉన్నవాళ్ళు ఇన్ని ఆధారాలు చూపించినా నమ్మరు. ఆ 30% మందో, 40% మందో, పోనీ 50% మందో, ఎంతమంది అయినా సరే సునీత గారు ఇన్ని ఆధారాలు చూపించినా నమ్మరు, నమ్మరు కాక నమ్మరు. ఒకటే వాళ్ళు కూడా అదే చెప్తారు, ఎల్లో మీడియా కుట్ర, చంద్రబాబు గారు కుట్ర, అదే ట్రాన్స్లో ఉంటారు.
ఇక్కడ జనానిదే తప్పు. మన రాష్ట్రంలో ఇంత వరస్ట్, ఇంత దరిద్రగొట్టు రాజకీయాలు జరగడానికి జనందే తప్పు. జనం ఏది మంచి ఏది చెడు అని ఆలోచన శక్తి కోల్పోయారు, వదిలేశారు, ఆలోచన శక్తిని వదిలేశారు. దుర్మార్గులు రాజకీయంలో ఉన్నారు. ఒకప్పుడు రాజకీయం ఎలా ఉండేది, ఇప్పుడు రాజకీయం ఎలా ఉండేది. సో అదంతా ఆలోచించడం జనం మానేశారు. ఒక వ్యక్తి మంచోడా చెడ్డోడా అనేది ఆలోచించడం మానేశారు. మా పార్టీ కులానికో మతానికో డబ్బుకో ఏదో ఒకదానికి జనం లొంగిపోతున్నారు, ఏదో ఒక వ్యవహారంలో లొంగిపోతున్నారు, ఏదో ఒక బలహీనతను ఆ పార్టీలు వాడుకుంటున్నాయి. రాజకీయ పార్టీలు జనంలో ఏదో ఒక బలహీనతను వాడుకుంటున్నాయి, వాడుకొని ప్రజల్ని ఒక రియాలిటీ షోలోకి తీసుకువెళ్ళిపోతున్నాయి. అందులో బందీలుగా ఉండిపోతే మన రాష్ట్రం పోద్ది, మనం పోతాం, మన భవిష్యత్తు పోద్ది, అన్నీ పోతాయి. నిజాలు ఏంటో తెలుసుకోలేమా? కళ్ళెదురుగా ఆధారాలు ఉన్నప్పుడు మాట్లాడలేమా? సో టైం వస్తుంది, మాట్లాడే టైం రావాలనే కోరుకుందాం. Thank you.